గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning sir.
Good morning పిల్లలు.
Good morning teacher.
పిల్లలు, మనం ఈ అందమైన చేతివ్రాతను గురించి క్లాసులు చెప్పుకోవడం మొదలుపెట్టి అప్పుడే వారం రోజులు కావస్తుంది. నాకే ఆశ్చర్యంగా ఉంది. మీరు క్రమం తప్పకుండా రావడం, శ్రద్ధగా వినడం ఎంతో బాగుంది. పిల్లలు, అయితే అందమైన చేతివ్రాతను నేర్చుకుంటూనే అక్షరాలు పునశ్చరణ అంటే మరలా జ్ఞప్తికి తెచ్చుకోవడం, మీకు తెలిసినవే అయినా గుణింతాలు మరలా నేర్చుకుందాం. ఒక్కసారి ఈ చార్ట్ గమనించండి. ఇక్కడ గుణింతాల గేయం ఉంది. దీన్ని మీలో ఎవరైనా చదవగలరా?
నేను చదువుతాను టీచర్.
ఎవరు? జశ్వంత్. వెరీ గుడ్ నానా, చదువు మరి.
గుణింతాలం గుణింతాలం అచ్చుల మారు రూపాలం, హల్లుకే మేం ప్రాణాలం. గుణింతాలం గుణింతాలం అచ్చుల మారు రూపాలం, హల్లులకే మేం ప్రాణులం. తర్వాత నేను చదువుతాను టీచర్.
అలాగే.
ఆకి గుర్తు తలకట్టు, ఆకి గుర్తు దీర్ఘం, ఈకి గుర్తు గుడి, ఈకి గుర్తు గుడి దీర్ఘం. మరలా చెప్తున్నాను టీచర్. ఆకి గుర్తు తలకట్టు, ఆకి గుర్తు దీర్ఘం, ఈకి గుర్తు గుడి, ఈకి గుర్తు గుడి దీర్ఘం.
ఓ very good. మిగిలింది వేరొకరు చెప్పండి.
ఊకి గుర్తు కొమ్ము, ఊకి గుర్తు కొమ్ము దీర్ఘం, ఊకి గుర్తు కొమ్ము, ఊకి గుర్తు కొమ్ము దీర్ఘం, రూకి గుర్తు రుత్వం, రూకి గుర్తు రుత్వ దీర్ఘం, రూకి గుర్తు రుత్వం, రూకి గుర్తు రుత్వ దీర్ఘం.
తర్వాత ప్రేమ్ చెప్తావా?
చెప్తాను టీచర్. ఏకి గుర్తు యత్వం, ఏకి గుర్తు ఏత్వం, ఐకి గుర్తు ఐత్వం, ఓకి గుర్తు ఒత్వం, ఓకి గుర్తు ఓత్వం, ఔకి గుర్తు ఔత్వం, ఓకి గుర్తు ఒత్వం, ఓకి గుర్తు ఓత్వం, ఔకి గుర్తు ఔత్వం.
ఓ వెరీ గుడ్, బాగా చెప్పేశారు. మరి ఈ గుర్తుల్ని ఒకసారి మరలా గుండ్రంగా వ్రాసి గుణింతాలన్నీ రాయగలరా?
రాస్తాం టీచర్.
ఈ చార్ట్లో చూపించిన విధంగా చక్కగా గడులు కొట్టుకుని అందులో గుణింతాలు అందంగా రాయగలగాలి. ఇక్కడ చూడండి, పైన ఆ ఆ ఈ ఈ అని ఇచ్చాడు. వాటి కిందనే వాటి యొక్క గుర్తులు, తర్వాత గుణింతాక్షరం చాలా చక్కగా గుండ్రంగా రాయగలగాలి. అలా గళ్ళు కొట్టుకుంటే మీరు ఎంతో అందంగా ఉంటుంది, రాయడానికి అనుకూలంగాను వీలుగాను కూడా ఉంటుంది. మరి రాస్తారా పిల్లలు?
రాస్తాం టీచర్.
అయితే పిల్లలు, మీలో చాలామందికి చదవడం వచ్చు. అందులో యువజిత్, లిఖిత, అమరేష్, ఇంకా
నాకు కూడా వచ్చు టీచర్.
హరిప్రియ.
మరి ఈరోజు కథను ఎవరు చదువుతారు?
నేను చదువుతా టీచర్.
సరే యువజిత్, నువ్వేనా? సరే చదువు మరి.
స్నేహము కథ పేరు టీచర్. ఒకరోజు ఇద్దరు స్నేహితులు వేసవి సెలవులకు పట్టణంలో ఉన్న వారి బంధువుల ఇంటికి పోవుచున్నారు. అది అడవి మార్గం. దారిలో వారికి ఒక ఎలుగుబంటి కనబడింది. దానిని చూసి ఇద్దరు స్నేహితులు పరిగెత్తుకుంటూ ఒక చెట్టు వద్దకు చేరారు. ఒకడు చెట్టుపైకి ఎక్కాడు. రెండో వానికి చెట్టు ఎక్కడం రావడం లేదు. పోని మిత్రుడైనా సహాయం చేస్తాడేమో అంటే ముందే చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. రెండోవాడు వెంటనే ఒక ఉపాయం ఆలోచించి చచ్చిన వాడిలా ఆ చెట్టు కిందే పడుకున్నాడు. ఇంతలో ఎలుగుబంటి రానే వచ్చింది. శవంలా పడుకున్న వానిని వాసన చూసి చచ్చిన శవమని ఎలుగుబంటి వెళ్ళిపోయింది. ఎలుగుబంటు దూరంగా వెళ్ళిపోయిన తరువాత చెట్టు ఎక్కిన వాడు దిగి పడుకున్న వాని దగ్గరకు వచ్చి, మిత్రమా, ఆ ఎలుగుబంటు నీ చెవిలో ఏం చెప్పింది అని అడిగాడు. దానికి సమాధానంగా రెండోవాడు, ఆపదలో ఉన్న మిత్రునికి సహాయపడని వానితో స్నేహం చేయరాదు అని చెప్పింది అని అన్నాడు. అది విన్న మిత్రుడు సిగ్గుతో తలదించుకున్నాడు.
వెరీ గుడ్ యువజిత్, ఒక్క తప్పు కూడా లేకుండా చాలా స్పష్టంగా చదివావు.
మీరు ఈ కథలోని ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను గుర్తించగలరా?
స్నేహములో స్నే సంయుక్తాక్షర పదం టీచర్. మార్గం కూడా సంయుక్తాక్షర పదం టీచర్. పరిగెత్తు ద్విత్వాక్షర పదం టీచర్. ఎక్కి ద్విత్వాక్షర పదం టీచర్. చెట్టు ద్విత్వాక్షర పదం టీచర్.
వెళ్ళిపోయింది ద్విత్వాక్షర పదం టీచర్.
మిత్రునికి సంయుక్తాక్షర పదం టీచర్.
చేస్తాడేమో సంయుక్తాక్షర పదం టీచర్.
సిగ్గుతో ద్విత్వాక్షర పదం టీచర్. వెరీ గుడ్ రా పిల్లలు, చక్కగా సంయుక్తాక్షర పదాలను ద్విత్వాక్షర పదాలను చక్కగా గమనించేశారే. అలా గుర్తించగలిగితే మీరు చదివేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చదవగలుగుతారు.
మరి ఈ కథలోని నీతి ఏమిటి?
ఆపదలో ఆదుకున్నవాడే నిజమైన మిత్రుడు టీచర్.
వెరీ గుడ్ పిల్లలు, మీ అంత తెలివైన వాళ్ళు అసలు ఎక్కడా ఉండరేమో.
ఈరోజు నేను చెప్పబోయే కథ సింహం చిట్టెలుక. ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉన్నది. ఆ అడవిలోనే చెట్టు కింద ఒక చిట్టెలుక కూడా ఉన్నది. ఒకనాడు సింహం జంతువులను వేటాడి అలసి చెట్టు కింద పడుకొని ఉండగా పక్కనే ఉన్న కన్నబలో నుండి చిట్టెలుక అటూ ఇటూ పరిగెత్తుతూ ఆ సింహం కాలుకు తగిలింది. సింహం కోపంతో ఒక్కసారి పంజా విదిలించి తన కాలు కింద చిట్టెలుకను అదిమి పట్టింది. చిట్టెలుక గడగడా వణుకుతూ, మృగరాజా, నన్ను చంపకు, ప్రాణాలతో విడిచిపెట్టు, ఎప్పుడో ఒకప్పుడు నీకు ఉపకారం చేస్తాను అన్నది దీనంగా. చిట్టెలుక మాటలకు సింహం పెద్దగా నవ్వి, ఏమన్నావు బుడత, నీవు నాకు సహాయం చేస్తావా? నా కాలు గోరంత లేవు నీవు, ఈ అడవికి రాజును నేనెక్కడా? కన్నంలో దాక్కునే పిసరంత ప్రాణం గల నువ్వెక్కడా? అల్ప ప్రాణివి, అలాంటి నీవు నాకు బదులు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం! సరేలేలే, పో పో అని సింహం పెద్దగా నవ్వుతూ చిట్టెలుకను వదిలింది. బతుకు జీవుడా అని చిట్టెలుక పారిపోయింది. కొన్నాళ్ల తర్వాత సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకున్నది. వలతాళ్లు గట్టిగా ఉండడంతో సింహం ఎంత గింజుకున్నా తప్పించుకోలేకపోయింది. కొంతసేపటికి వేటగాడు వచ్చి తనను బంధించి బోన్లో పెడతాడో లేదా ప్రాణమే తీస్తాడో అని విచారంగా ఉంది సింహం. అటువైపు పరిగెడుతున్న చిట్టెలుక సింహం దీనస్థితి చూసింది. అయ్యో పాపం అని జాలిపడింది.
ఇప్పుడు చిట్టెలుక వచ్చి ఆ తాళ్ళన్నీ కొరికేస్తుంది చూడు.
వలతాళ్లను తన వాడి దంతాలతో గబగబా కొరకసాగింది. అది చూసి సింహం ఆశ్చర్యపోయింది, ఎంతో సంతోషించింది కూడా. వలతాళ్లు కొరకడంతో సింహం వల నుండి బయటపడింది. చిట్టెలుక ముఖం చూడటానికి సింహానికి సిగ్గనిపించింది. ఎంత చిన్నవారినైనా కించపరచరాదు అని తన మనసులో అనుకుని, ఒకనాడు నేను నిన్ను నా కాలుగోటుతో సమానమన్నాను, ఏసరించుకున్నాను. ఈరోజు నీవే నా ప్రాణం కాపాడావు, నన్ను క్షమించు అన్నది సింహం. ఆనాటి నుండి సింహం ఎలుక ఎంతో స్నేహంగా జీవించసాగాయి.
చూసారా పిల్లలు, ఎంత చిన్నదాన్నైనా మనం తేలిగ్గా చూడకూడదు. సింహం ముందు ఎలుక చాలా చిన్నదే, కానీ దాని పని దానిది. మరి ఎలుక చేయగలిగినటువంటి పని సింహం చేయలేదు కదా. గబగబా వచ్చి సింహాన్ని ఎలుక రక్షించకపోతే ఇంకా ఎలుక చనిపోయేదే కాదా. కాబట్టి ఎవరిని చాలా చిన్న చూపు చూడకూడదు.
అవును టీచర్, ఆ సమయంలో చిట్టెలుక రాకపోతే పాపం సింహం చచ్చిపోయేది.
బాగుందా పిల్లలు? కథ మీకు నచ్చిందా? ఓ నచ్చింది టీచర్.
టీచర్, రోజు స్కూల్ తెరవకుండా ఇలాగే మాకు సెలవులు ఇచ్చేస్తే మీరు మాకు రోజు ఒక కథ చెప్పి చక్కగా ఇలాగే ఉంటే ఎంతో బాగుంటుంది టీచర్.
ఇలాగే ఉంటే ఇది బాగోదు, మనకి కొత్తదనం కావాలన్నమాట. అందుకే మీకు ఇది నచ్చింది సెలవుల్లో.
కాదు టీచర్, ఈ చెట్ల మధ్యలో చల్లని వాతావరణం నచ్చింది టీచర్. ఆ పాఠశాలలో గదుల మధ్య కూర్చోవడం కన్నా ఇక్కడ ఎంతో బాగుంది టీచర్.
అవును మరి బాగుంటుంది, కానీ సంవత్సరం పొడుగు ఇలాగే అంటే కష్టం కదా. ఇప్పుడంటే వేసవికాలం, 4 రోజులు పోతే వర్షాకాలం, ఇవన్నీ మునిగిపోతాయి. టీచర్, స్కూల్ తెరిసాక కూడా మాకు మీరు రోజు ఇలా కథలు చెప్తారా టీచర్? ఓ, మీరు వస్తానంటే ఎందుకు చెప్పను, చక్కగా రోజుకో కథ చెప్తాను. మరి రేపటికి గుణింతాలన్నీ రాసుకొచ్చేస్తారా మీరు?
రాసేస్తాం టీచర్.
రాయడం ఒక్కటే ప్రధానం కాదు, గుండ్రంగా రాయడం ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి విషయం.
అలాగే టీచర్, గుండ్రంగా రాసేస్తాం. టీచర్, ఈరోజు నేను ఒక పద్యం చెప్తాను టీచర్.
ఓ అలాగే, తప్పకుండా చెప్పు పుష్ప.
చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ.
ఓ, వేమన శతకం చాలా చక్కగా చెప్పావు పుష్ప. మరి దీని భావాన్ని పుష్ప చెప్తుందా, వేరే ఎవరైనా చెప్తారా? హరిప్రియ చెప్తావా?
ఏమీ చదువుకోని వారికి కొన్ని విషయాలు తెలియక సుఖం అనేదే ఉండదు. చదువుకుంటే అన్ని విషయాలు తెలుస్తాయి, గొప్పవాడు అవుతాడు. అసలు చదువు అంటే చదువులోని మర్మాన్ని అంటే అర్థాన్ని తెలుసుకుని చదవడమే అసలైన చదువు అని అర్థం టీచర్.
అవును, బాగా చెప్పావు హరిప్రియ.
ఏదో చదువుకుంటూ పోవడం, కంఠస్థ పట్టడం కాకుండా ఆ చదువులో ఉన్నటువంటి భావాన్ని గ్రహించి చదవాలి, అర్థాన్ని తెలుసుకోవాలి. అదే అసలైన చదువు.
అలా చదువు యొక్క అర్థాన్ని తెలుసుకుని చదివినటువంటి చదువు మనకి నిత్య జీవితంలో ఉపయోగపడుతుంది.
ఇప్పుడు హరిప్రియకి పుష్పకి క్లాప్స్ కొట్టండి.
Thank you teacher. Thank you sir.
మరి ఈరోజు ఒక అందమైన ప్రదేశానికి వస్తారా టీచర్?
వస్తాను. అందమైన ప్రదేశం చూడడం అంటే నాకెంతో సరదా.
టీచర్, అది ప్రేము జశ్వంత్ వాళ్ళ ఇల్లు టీచర్.
ఎంత బాగున్నాయి మీ ఇల్లు. ప్రేమ్, మీ ఇల్లు మాకు ఇచ్చేస్తావా?
వచ్చేయండి టీచర్, తప్పకుండా ఇచ్చేస్తాం. రండి టీచర్ మా ఇంటికి.
ఓ అలాగే, తప్పకుండా వస్తా.
సార్ మీరు కూడా రండి సార్.
వస్తున్నా.
సార్, రాత్రి మా నాన్న జిలేబీ తీసుకొచ్చారు సార్, పెడతాను రండి సార్. మా ఇంట్లో అయితే మామిడి పళ్ళు ఉన్నాయి సార్.
ఓ పిల్లలు, వద్దు వద్దు, మీరు ఉంచుకోండి అమ్మా. మేము మీ ఇల్లు చూడటానికి వచ్చాం అంతే. చాలా బాగుంది మీ ఇల్లు. పక్కనే కాలువ, ఆ కాలువలో నీళ్లు మీకు చక్కగా ఎంత బాగుందో మీ ఇల్లు.
మా ఇల్లు కూడా ఎంతో చల్లగా ఉంటుంది టీచర్.
సరే, ఇక వెళ్దామండి.
ఫ్రెండ్స్, మా స్టోరీ మీకు నచ్చిందా? మా ఇల్లు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా జశ్వంత్, ప్రేము వాళ్ళ ఇంటికి తప్పకుండా కామెంట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళా కలుద్దాం, మళ్ళా ఒక కొత్త ప్రదేశంతో.